నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఏదైతే వాణిజ్య అవసరాలకు వినియోగించే ఎల్పిజి గ్యాస్ సిలిండర్ల ధరలను చమురు మార్కెటింగ్ సంస్థలు మరోసారి తగ్గించాయనే చెప్పుకోవాలి. 19 కిలోల కమర్షియల్ సిలిండర్పై 51.50 రూపాయల మేర కోత విధిస్తున్నట్లు కూడా ఆ సంస్థలు ప్రకటించాయి. అయితే ఈ కోత ధరలు ఇవాల్టి నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి వస్తాయని చెప్పేసి కూడా చమురు కంపెనీలు ప్రకటించడం జరిగింది. అయితే తాజా తగ్గింపుతో ఢిల్లీలోని వాణిజ్య సిలిండర్ ధర 1580కి చేరిందనే చెప్పుకోవాలి. నెలవారీ సమీక్షలో భాగంగా చమురు సంస్థలు ఈ నిర్ణయం తీసుకున్నాయని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ ధరల తగ్గింపు హోటళ్ళు కావచ్చు, రెస్టారెంట్లు కావచ్చు, ఇతర వాణిజ్య సంస్థలకు పెద్ద ఊరట కలిగించనుంది అనేసి అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. గత కొన్ని నెలలుగా కమర్షియల్ సిలిండర్ల ధరలు వరుసగా తగ్గుముఖం పడుతూ ఉన్నాయనేసి అర్థమవుతుంది. అయితే జూలై 1 నుంచి 58.50, ఆగస్టులో 33.50 చొప్పున ధరలను తగ్గించిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అంతకుముందు జూన్లో కూడా సిలిండర్పై 24 రూపాయలు తగ్గించడం జరిగింది. అంతర్జాతీయ ముడి చమురు ధరలు, ఇతర మార్కెట్ అంశాల ఆధారంగా ప్రతి నెల ఈ ధరలను సవరిస్తుంటారు. అయితే 14.2 కిలోల గృహ వినియోగ గ్యాస్ సిలిండర్ ధరలో మాత్రం ఎలాంటి మార్పు లేదని చమురు సంస్థలు చాలా స్పష్టంగా చెప్పడం జరిగాయి. దీంతో సమస్య మధ్యతరగతి కావచ్చు, మధ్యతరగతి వాళ్ళ వినియోగదారులకు నిరాశే ఎదురైందనేసే చెప్పుకోవాలి. మరోవైపు ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద లబ్ధిదారులకు కేంద్ర ప్రభుత్వం ఊరట కల్పించిందని చెప్పుకోవచ్చు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను 14.2 కిలోల సిలిండర్పై 300 సబ్సిడీని కొనసాగించాలని చెప్పేసి కూడా ఇటీవల కేంద్ర మంత్రిత్వ వర్గం నిర్ణయించడం అయితే జరిగింది. ఈ పథకం కింద అర్హులైన లబ్ధిదారులకు ఏడాదికి 8 రిఫిల్ వరకు ఈ రాయితీని పొందవచ్చని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇందుకోసం ప్రభుత్వం 12,000 కోట్లు ఖర్చు చేయనున్నట్టయితే తెలుస్తుంది. దేశవ్యాప్తంగా 2025 జూలై 1 నాటికి సుమారు 10.33 కోట్లు ఉజ్వల కనెక్షన్స్ ఉన్నాయని చెప్పేసి కూడా అర్థమవుతుంది. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. చూస్తున్నామండి fast news. మీ కావ్య.